Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం మలబద్ధక సమస్యను నివారించేటువంటి ఒక అద్భుతమైన సులువైన ఒక చిట్కాని చెప్పబోతున్నాను. ముఖ్యంగా ఈ మలబద్ధక సమస్య రావడానికి గల కారణాలను తెలుసుకుందాము. మలబద్ధక సమస్య రావడానికి ఇండైజెషన్ అంటే సరిగ్గా జీర్ణం కాకపోవడం, జీర్ణమైనటువంటి అంటే ఎక్కువగా వాటర్ తీసుకోకపోవడం, వాటర్ కంటెంట్ ఎక్కువగా లేక, అంతేకాకుండా తిన్న వెంటనే పడుకోవడం, అంటే కొద్దిసేపు కూడా వాకింగ్ చేయకుండా కొంతమంది తిన్న వెంటనే కూర్చోవడం, తిన్న వెంటనే పడుకోవడం లాంటివి చేస్తుంటారు. అంతేకాక వాటర్ కంటెంట్ తక్కువగా ఉన్నటువంటి పదార్థాలను ఎక్కువగా తీసుకోవడం, ఇలాంటి ఎక్కువగా చేయడం వల్ల ఈ మలబద్ధక సమస్య రావడం జరుగుతుంది. దీనివల్ల మోషన్ ఫ్రీగా లేకపోవడం వల్ల అనేక రకాలైన సమస్యలు కూడా వస్తుంటాయి. ముఖ్యంగా పైల్స్ ఇలాంటి సమస్యలు అంటే అధికంగా వస్తుంటాయి. ఈ పైల్స్ తో పాటుగా కొంతమందికి ఇలా రాకపోయినా కూడా స్కిన్ డిసీజెస్ వస్తుంటాయి. అంటే చర్మం మీద దద్దులు రావడం, దురద రావడం కూడా ఈ మలబద్ధక సమస్య వల్ల కూడా వస్తూ ఉంటుంది. సో ఇలాంటి సమస్యలతో కనుక ఇంకొంతమందికి గ్యాస్ ట్రబుల్ అంటే ఎక్కువగా గ్యాస్ బయటికి పోవడము, బ్యాడ్ స్మెల్ రావడము ఇలాంటివి కూడా రావడం జరుగుతుంది. సో ఈ మలబద్ధక సమస్యతో ఎవరైతే బాధపడుతారో కొంతమంది ఒక రోజు, 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి కూడా పోతూ ఉంటారు. సో అలా పోవడం వల్ల శరీరంలో చాలా రకాల సమస్యలు వస్తాయి. ఎందుకంటే వేస్టేజ్ అనేది ఎక్కువసేపు శరీరంలో ఉండడం వల్ల అది బాడీ అంతా కూడా స్ప్రెడ్ అయిపోయి చాలా వరకు కూడా ఇన్ఫెక్ట్ అవుతూ ఉంటుంది. సో ఇలాంటి సమస్యలతో కనుక మీరు బాధపడుతున్నట్లయితే ఈ అద్భుత చిట్కాతోటి ఈ మలబద్ధక సమస్యను మీరు ఈజీగా నివారించుకోవచ్చు. చూడండి, మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా సునాముఖి చూర్ణం. ఈ సునాముఖి చూర్ణం అనేది దాదాపుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో కూడా అవైలబుల్ గా ఉంటుంది. మనము దీన్ని నేల తంగడి చెట్టు అని కూడా పిలుస్తుంటారు. అంటే ఉదాహరణ చెప్పాలంటే చాలా మంది కూడా బతుకమ్మలు ఆడేటప్పుడు దీనిపైన ఉన్నటువంటి ఎల్లో పువ్వుల కోసము ఈ చెట్టు దగ్గర, అంటే చెట్టు పెద్దగా ఉంటుంది, తంగడి చెట్టు కాకుండా తంగడి చెట్టు కన్నా పెద్దగా ఉంటుంది, బట్ పూలు మాత్రం తంగడి పూల లాగానే ఉంటాయి. సో ఈ ఆకులు కూడా మీరు తీసుకొచ్చి దీని చెట్టు మామూలుగా మీరు గూగుల్లో కూడా నేల తంగడి చెట్టు అని కొట్టినా, లేదంటే సునాముఖి చెట్టు అని కొట్టినా కూడా మీకు ఆ చెట్టు క్లియర్ కాదు. మనం రెగ్యులర్ గా చూస్తూనే ఉంటాం ఆ చెట్టు కూడా. సో మీరు చేయవలసిందల్లా ఏంటంటే ఆ చెట్టు యొక్క ఆకుల్ని తీసుకొని వచ్చి బాగా ఎండబెట్టి, బాగా కరకర ఎండిన తర్వాత గ్రైండర్ బట్టి వస్త్రగాలితం చేయాలి. వస్త్రగాలితం అంటే సన్నగా ఒక గుడ్డ మీద పెట్టేసి కింద ఒక బౌల్ పెట్టి దాని మీద గుడ్డ పెట్టి దాని మీద నలుస్తూ ఉంటే అది సన్నటిదంతా కూడా కింద పడుతుంటుంది. సో ఆ విధంగా మనం తయారు చేసుకోవచ్చు కూడా దీన్ని, ఓకేనా. సో ఇది పైల్స్ వాళ్ళకి కానివ్వండి, భగేంద్ర సమస్యలు, మోషన్ ఫ్రీ లేని వాళ్ళ సమస్యలకు కూడా ఇది చక్కగా ఉపయోగపడుతుంది. మీరు చేయవలసిన ఏంటంటే ఈ చూర్ణాన్ని 1 లేదా 2 చెంచాలంతా ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్ళలో రాత్రి పడుకునే ముందు తాగి పడుకోండి. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రావు, ఎలాంటి సమస్యలు రావు, ఏ ప్రాబ్లము ఉండదు. ఉదయాన్నే మీకు ఫ్రీ మోషన్స్ అవ్వడం 100% గ్యారంటీ. ఓకే, సో కాబట్టి మీరు కనుక ఇలాంటి సమస్యలతో బాధపడుతుంటే ఈ సునాముఖి చూర్ణాన్ని కనుక తీసుకొని, ఓకే, ఈ సునాముఖి చూర్ణాలు దొరకకపోతే మీరు సొంతగా కూడా నేల తంగడి చెట్టు అనేది మనం చూసుకొని దాన్ని తీసుకొని ఆకులు ఎండబెట్టి పొడి చేసుకొని కూడా మనం తీసుకోవడం వల్ల ఈ మోషన్ ఫ్రీ ప్రాబ్లమ్ని కూడా మనం పూర్తిగా తగ్గించుకునే అవకాశం ఉంటుంది. చాలా మంది కూడా ఈ మలబద్ధక సమస్యతో బాధపడుతున్నారు. ఇలాంటి వారు ఇలా నెల రోజులు కనుక చేసినట్లయితే తర్వాత మీకు ఎలాంటి సమస్యలు లేకుండా మీకు మంచి డైజెషన్ సిస్టమ్ ఇంప్రూవ్ అవుతుంది. మోషన్స్ కూడా రెగ్యులర్గా నార్మల్గా ఫ్రీగా రావడం అనేది కూడా జరుగుతుంటుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.